జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మీకు అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ, దర్శనం, హారతి వేళలు, ఇతర వివరాల గురించి అయితే ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అయోధ్యలో రామ మందిర ప్రతిష్ఠా మహోత్సవానికి సర్వం సిద్ధమైంది ఫ్రెండ్స్. అందరికీ తెలిసిన విషయమే. జనవరి ఇరవై రెండు కోసం మన దేశ ప్రజలందరూ ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. దేశవ్యాప్తంగా చారిత్రాత్మకమైనటువంటి ఈ రోజు కోసం జరుపుకోవడానికి ఎన్నో సన్నాహాలు వేగంగా జరుగుతున్న నేపథ్యంలో ప్రాణ ప్రతిష్ఠ మరియు దర్శనం, హారతి సమయాలకు సంబంధించిన వివరాలను ఇక్కడ మీకు చెప్పబోతున్నా ఫ్రెండ్స్. మొదటగా ప్రాణ ప్రతిష్ఠ జరిగే సమయం. పవిత్రమైన ప్రాణ ప్రతిష్ఠ జరిగే కార్యక్రమం జనవరి ఇరవై రెండున ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో జరగనున్నది ఫ్రెండ్స్. మధ్యాహ్నం పన్నెండు పావు నుంచి పన్నెండు నలభై ఐదు నిమిషాల మధ్య రామ మందిర ప్రతిష్ఠా కార్యక్రమం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. దర్శన సమయాలు వచ్చి ఉదయం ఏడు గంటల నుండి పదకొండున్నర గంటల వరకు భక్తులు ఆలయాన్ని సందర్శించుకోవచ్చు. మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఆలయాన్ని దర్శనం కోసం తెరవబడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక హారతి సమయాలు వచ్చేసి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నరకి శృంగార జాగరణ హారతి అనేది జరుగుతుంది. మధ్యాహ్నం చూసుకున్నట్లయితే భోగ హారతి అనేది జరుగుతుంది. రాత్రి ఏడున్నర గంటలకు సంధ్యాహారతి అనే మూడు హారతి వేడుకలు అనేవి జరుగుతాయి ఫ్రెండ్స్. హారతి వేడుకల్లో పాల్గొనడానికి వివిధ రకాల షెడ్యూల్లో గల పాసులను అయితే మనం ఎంచుకోవడం జరుగుతుంది. దాని ద్వారా ఆ పాసుల ద్వారా ఎంట్రీ రామ్ లలా యొక్క ప్రాణ ప్రతిష్టకు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఆ పాసులను అప్రూవ్ చేసి లోపలికైతే అలౌ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రామ జన్మభూమి అయోధ్య ఎలా చేరుకోవాలి అంటే రెండు తెలుగు రాష్ట్రాల నుండి హైదరాబాద్ లేదా విశాఖపట్నం ఎక్కడి నుంచి అయినా మనకి బై ఎయిర్ ఫ్లైట్ లో వెళ్ళాలనుకునే వాళ్ళు గోరఖ్పూర్ లేదా లక్నోను చూజ్ చేసుకోవడం మంచిది. ఎక్కువ ఫ్లైట్స్ అనేవి ఉంటాయి. అయోధ్యకు వచ్చి చాలా తక్కువగా ఉంటాయి, అసలు అవైలబుల్ అనేది ఉండదు. లక్నో నుంచి లేదా గోరఖ్పూర్ నుంచి three to four hours journey అయితే పడుతుంది. బై ట్రైన్, బై రోడ్ కూడా అవైలబుల్, మనం వెళ్ళొచ్చు. బస్సుల్లో, ట్రైన్ లో కూడా త్రీ టు ఫోర్ అవర్స్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అయోధ్యలో రామ మందిర దర్శనం తర్వాత ఇతర టూరిస్ట్ డెస్టినేషన్స్ అయితే మనం చూడవచ్చు. ఇక్కడ మిగిలినవి రామ్ కి పహాడి అండ్ తులసి ఉద్యాన్, తులసి స్మారక్ భవన్, నయా ఘాట్, శ్రీ సీతారామ మందిర్, మణిపార్వతి టెంపుల్, హనుమాన్ గడి, ఇలా చాలా దర్శనీయ ప్రదేశాలు అయితే మనము అయోధ్యకు దగ్గరలో చూడొచ్చు. పక్కనే ఉన్న సరయూ నదిని కూడా మనం దర్శించవచ్చు ఫ్రెండ్స్. మనలో చాలా మందికి మొబైల్స్, కెమెరాస్ లోపలికి తీసుకువెళ్ళవచ్చా లేదా అనేది ఒక క్వశ్చన్ అయితే ఉంటుంది. దాని గురించి అయితే చెప్తున్నాను. కెమెరా, మొబైల్స్ అనేవి లోపలికి అలౌ చేయరు. టొబాకో, మ్యాచెస్ బాక్స్ ఇలాంటివి ఏవి కూడా టెంపుల్ గర్భగుడిలోకి అయితే అలౌ చేయరు. బయట ప్లేస్ లో మనమైతే కెమెరా అండ్ మొబైల్స్ యూస్ చేయొచ్చు. కెమెరా అండ్ మొబైల్స్ మనము అక్కడ గవర్నమెంట్ ప్రొవైడ్ చేయబడినటువంటి లాకర్ లో మనమైతే జమా చేసుకొని మనం రామ్ లలా యొక్క దర్శనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. జై శ్రీరామ్. వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది. Thanks for watching. Bye bye. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.